నేను చాలాసార్లు చెప్పాను, నేను ఒక రింగ్ పెట్టుకున్నానని. ఈ రింగ్ ఏంటి? ఆరా రింగ్. నేను నిద్ర లేచి చూస్తాను, ఈరోజు నా ఎంత స్లీప్, ఎంత నిద్రపోయా, హార్ట్ రేట్ ఎంత ఉంది, రెడీనెస్ ఎట్టుంది, body readiness.
Super sir Chandrababu Naidu గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఆరోగ్యం గురించి, మీరు ఎంతసేపు నిద్రపోవాలి, మీరు ఎప్పుడు తినాలి, ఎంత తినాలి అనే దానికోసం ఒక రింగు పెట్టుకున్నారు. కానీ రైతులకి యూరియా సరిపోతుందా లేదా పట్టించుకోవట్లేదు. ప్రజల ఆరోగ్యం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే పరిపాలన జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలకి అనుమతులు ఇప్పించుకొని నాలుగు కాలేజీలు పూర్తిగా ఫినిష్ చేసి ఐదో కాలేజీ ఎయిటీ పర్సెంట్ ఫినిష్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజల కోసము గవర్నమెంటే దగ్గరుండి బాధ్యత తీసుకుని ఆరోగ్య రక్షణ చేయాలని చెప్పి మెడికల్ కాలేజీలు కడితే మీరేమో మీ వరకు రింగ్ పెట్టుకొని ఇప్పుడున్న ప్రైవేట్ ఇప్పుడున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను పీపీపీపీపీపీ అని చెప్పి అదేదో మాయా మంత్రం ఒకటి చెప్పి ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్లాన్లు వేస్తూ ఉన్నారు. కేవలం యూరియా కొరత సృష్టించింది మీరు, అధిక రేట్లకి యూరియా అమ్ముకునే దానికోసం మాత్రమేనని చెప్పి ప్రతి ఒక్క రైతుకి అర్థమైంది. అధిక రేట్లకి యూరియా అమ్ముకునే దానికోసం మాత్రమే యూరియాని పక్కదారి పట్టించి యూరియా కొరతను మీరు సృష్టించి రైతులకు యూరియా దొరకకుండా అదేమంటే కహానీలు చెప్తున్నారు, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, యూరియా ఎక్కువ చల్లితేనని చెప్పి. మరి యూరియా ఎక్కువ చల్లడం నేర్పించిందే మీరు, మీ పెద్ద పెద్ద కంపెనీలను తోస్తరి ప్రతి రాష్ట్రం మీదకి. ఈరోజు యూరియా ఎక్కువ చల్లకపోతే, పురుగు మందులు చల్లకపోతే వాళ్ళు గిట్టుబాటు ధర కూడా ఉండదు. అంటే ఎకరాకు ఒకప్పుడు ఒకటిన్నర పుట్లు రెండు పుట్లు పండేవి, ఇప్పుడు నాలుగైదు పుట్లు పండించుకుంటున్నారు యూరియా వల్లే. అయ్యే తింజొస్తున్నాం మేము కూడా, ఎందుకంటే రైతు బాగుపడాలి కదా. ఆ ఎకరా ఖర్చు పెట్టినటువంటి డబ్బుల కంటే కొంచెం ఎక్కువ వస్తేనే కదా అతను బాగుపడేది. రైతులకు మంచి విత్తనాలు లేవు, రైతులకు యూరియా లేదు, కానీ మంచి పంట మాత్రం పండించాలి. పోనీ మీరు రైతు బంధు ఏమైనా ఇచ్చారంటే మొదటి సంవత్సరం ఎగ్గొట్టారు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తాలూకు డబ్బులు వేయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆరు తాలూకు డబ్బులు ఏడు వేల రూపాయలు మాత్రమే వేశారు. ఎప్పుడు వేస్తారో కూడా తెలియదు. ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం గడిచిపోయింది మీ హయాంలో. ఇలా మీరు యూరియా కొరతను సృష్టించారు. ప్రైవేట్ కాలేజీలకి తాకట్టు పెట్టేస్తున్నారు, గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకి తాకట్టు పెట్టేస్తున్నారు. ఏంటండి మీ యొక్క నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఇదేనా? ఏది ప్రజల మీద నిజంగా ప్రేమ ఉంటే ఛాలెంజ్, ఈ మంచి పని ఒకటి చేయండి. మీరు పెట్టుకున్నారు కదా రింగు, ఆ రింగుని యాభై ఏళ్లు దాటినటువంటి ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పించండి చూద్దాం. అందరి ఆరోగ్యాలు బాగుపడతాయి, అందరు కూడా ఏ టైంకి తినాలో తెలుసుకుంటారు, అందరు గ్లూకోజ్ లెవెల్స్ తెలుసుకుంటారు. మీరు ఒక్కరే కదా బాగుపడేది, మీరు ఒక్కరే కాదు కదా, ప్రజలకు కూడా ఇవ్వండి ఆ రింగులు.
ఏంటి ఏం ఆలోచిస్తున్నారు సార్ మీరు? ఆరెంజ్ గార్డెన్స్ అన్నారు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు అన్నారు. నేను వస్తే టీడీపీ పార్టీకి సంపద ఎలా సృష్టిస్తా సృష్టించాలో తెలుసు అన్నారు. అదే అంటే మీరు నాకు చెవిలో చెప్పండి ఎలా సంపద సృష్టిస్తాలో అని చెప్పి మళ్ళీ జనాన్ని తిరిగి అడుగుతున్నారు మీరు. ఎంత సార్ అప్పు? ఒకసారి అప్పు మీద ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ఎంత తీసుకొని వచ్చారు? ఈ పదహారు పదిహేడు నెలల అప్పు రెండు లక్షల కోట్లు దాటింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు ఎంత? మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో. కరోనా లాంటి జబ్బును ఎదుర్కొనే అంత అప్పు చేశాడు. కానీ మీరు ఏమీ లేదే ఇప్పుడు, ఎలాంటి జబ్బు కూడా లేదే మీకు తప్ప. రెండు లక్షల కోట్ల రూపాయలు అప్ప దేనికి పెట్టారు మీరు? అమరావతి పనులు ఎంతవరకు వచ్చాయి? పోలవరం పనులు ఎంతవరకు వచ్చాయి? పోలవరం నిజంగా సెవెంటీ టూ పర్సెంట్ మీరా పూర్తి చేసింది? ఈరోజు రైతులు అలో లక్ష్మణ అని చెప్పి ధర్నాలకు దిగుతున్నారండి రైతులు. ఇంకొక మాట, మసీదుల్లో ఇమాములకు మౌజాన్లకు ఇచ్చేటటువంటి గౌరవ వేతనం కూడా ఇవ్వలేకపోతున్నారే. ముస్లిం వ్యతిరేక పార్టీ మీది, వాళ్ళకి రిజర్వేషన్ కోసం కూడా అడ్డుపడిన పార్టీ మీది. రాజశేఖర రెడ్డి గారే రిజర్వేషన్లో ఒక ముందు చూపు చూపించి ముస్లిం పక్కన నిలబడ్డాడు. ఈరోజు అలాంటి ఇమాం మౌజాన్లకు ఇస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని కూడా ఇవ్వలేకపోతున్నటువంటి దుస్థితిలో మీ గవర్నమెంట్ ఉంది. ఏది ఒకటో తారీఖు జీతాలు ఇచ్చేస్తాడు మా చంద్రబాబు నాయుడు వస్తాయని చెప్పి ప్రగల్భాలు పలికారు కదా టీచర్లందరూ, గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ. ఎందుకు నిన్న ప్రెస్ మీట్ పెడుతున్నారు, ఇవ్వటం లేదు మాకు జీతాలని చెప్పి? ఒకటో తారీఖు ఆయన ఇస్తాడనే కదా మీరందరూ కలిసి ఆయన్ని సింహాసనం ఎక్కించారు. పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చేస్తున్నాడు ఒకటి రెండు తారీఖుల్లో. ఆ పేద ప్రజలకు డబ్బులు ఇచ్చి మాలాంటి వాళ్ళకి జీతాలు ఆపుతున్నాడు, లేట్ చేస్తున్నాడు, ఆరేడు తారీఖుల్లో ఇస్తున్నాడు, మేము ఆకలితో అలమటించిపోతున్నాం అని చెప్పి ఈ ఉపాధ్యాయ సంఘాలు, ఈ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ మీరందరూ కదా దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల ఓట్లని తారుమారు చేసి మీ కుటుంబాలని రెచ్చగొట్టి మీ కుటుంబాల ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి వేయించకుండా ఆ టీడీపీ పార్టీని, కూటమి పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. ఈరోజు ప్రెస్ మీట్లు ఎందుకండి మీరు? ఎటుపోయారు ఈరోజు ఆశా వర్కర్లు ఎటుపోయారు? అంగన్వాడీ వాళ్ళు ఎటుపోయారు? ధర్నాలు చేయండి, జీతాలు పెంచమని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకరి ఒకరి మీదనే పడతారు మీరు? కరోనా ఉన్నా కానీ తట్టుకుని మీ కోరికలన్నీ నెరవేరుస్తూ వచ్చినటువంటి గొప్ప నాయకుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ సెక్టార్ బాగుపడుతున్నది? ఆటో కార్మికులు నిజమే, ఉదయాన్నే పోయేటప్పుడు ఒక ఇరవై, రాత్రి వచ్చేటప్పుడు ఒక ఇరవై రూపాయలు, నలభై రూపాయలు ఏదన్నా మహిళ ఎక్కితే ఆటో వాడికి వచ్చేది. ఆటో అతని ఇంటికి సాయంత్రం అయితే కనీసం ఒక యాభై మంది మహిళలు ఎక్కినా గానీ ఒక వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకెళ్లేవాడు. ఈరోజు ఆ వెయ్యి రూపాయల రోజుకి మహిళకి చెందట్లా. ఆమె కాకపోతే ఆమెకి నలభై రూపాయలు మిగులుస్తున్నారన్నమాట రోజుకి. కానీ ఆటో అతను ఏం తీసుకెళ్తున్నాడు ఇంటికి గమనించారా మీరు?
కనీసం వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఆ పావలా వడ్డీ కన్నా, అంటే వడ్డీ లేని రుణాలన్నా ఇవ్వండి. ఏదో ఒక వ్యాపారం పెట్టుకుంటారు. ఆటోలు అమ్మేస్తున్నారు ఎటు తిరిగి. వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఖచ్చితంగా ప్రతి ఆటో కార్మికుడికి యూనియన్లో మద్దతుతో, యూనియన్లో అతను ఎంతకాలం నుంచి వర్క్ చేస్తున్నాడో చూసి నిజమైనటువంటి ఆటో కార్మికులందరికీ కూడా ఒక్కొక్క మనిషికి రెండు లక్షల రూపాయలు లోన్ ఇవ్వాల్సిందిగా నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇలాంటి అధోగతి పాలైపోతారు వాళ్ళు. కుటుంబంలో ఉండే నలుగురిని ఐదుగురిని సాకుతారండి ఆటో వేసి వాళ్ళు. ఈరోజు ఉచిత బస్సు అని చెప్పి మీరు అనౌన్స్ చేసిన తర్వాత ఆటో వాళ్ళు కడుపు కొట్టారు. నిజంగానే ఆటో వాళ్ళకు న్యాయం చేస్తా అన్నారు కదా, ఇదే న్యాయం చేయండి. ప్రతి ఆటో కార్మికుడికి ఖచ్చితంగా రెండు లక్షలకు తక్కువ లేకుండా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని.